కుటుంబ పాలన కుటుంబ పాలన అంటుంది.
ఇది కరెక్ట్, అసలు పాయింట్ ఇది.
మరి వాళ్ళు అధికారికంగా మా సోదరులు కొంతమంది జిల్లా రివ్యూలలో వేదిక మీద కూర్చోబడితే, ఇంకా కొంతమంది సోదరులు వేరే వేరే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు కూడా పడితే, ఇంకా కొంతమంది సోదరులు ఏమేమి పనులు చేస్తున్నాయో ప్రజలందరికీ కూడా తెలుసు. సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా అవన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది. కుటుంబం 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 అని తెల్లారులేస్తే కేసీఆర్ కుటుంబం మీద ఏడ్చేటటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ఒక మాట చెప్తా ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి తెలుసుకోవాలి.
కుటుంబం కుటుంబం అని మిమ్మల్ని పాడు చేసి చెప్పు చెప్పు. ఇది అసలైనటువంటి, ఇది ముఖ్యమైన పాయింట్ మనం మాట్లాడుకోవాలి.
ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి 22 కుటుంబాలకు టికెట్లు ఇచ్చినారు.
అరే అవునా?
22 కుటుంబాల నుంచి అధికారికంగా ఏదో ఒక పదవిలో అభ్యర్థులు ఉన్నారు. గడ్డం వినోద్ గారు, గడ్డం వివేక్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మైనంపల్లి రోహిత్ రావు గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి రెడ్డి గారు, జువ్వాడి నరసింహరావు గారు, రత్నాకర్ రావు గారు కొడుకు, కూచాడి శ్రీహరిరావు గారు, రత్నాకర్ రావు గారు కుటుంబ సభ్యుడే, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మాజీ మంత్రి శ్రీపాదరావు గారు కొడుకు, కొడితల ప్రణవ్ గారు, తాత మాజీ ఎంపీ సింగాపురం రాజేశ్వరరావు గారు, దామోదర్ రాజనరసింహ గారు, తండ్రి మాజీ మంత్రి సి రాజనరసింహ గారు, అట్లనే చెరుకు శ్రీనివాసరెడ్డి గారు, ముత్యం రెడ్డి గారు కుమారుడు, పి విజయారెడ్డి గారు, పీజేఆర్ గారి బిడ్డ, అట్లనే కోట నీలిమ గారు, సనత్ నగర్ కాంగ్రెస్ జాతీయ నాయకుడు పవన్ ఖేడా భార్య, మన రాష్ట్రంతో సంబంధం లేదు ఏం లేదు కానీ సడన్ గా వచ్చారు రాజేశ్వరికి టికెట్. చిట్టం పర్ణికారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే నర్సిరెడ్డి గారు మామరాలు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, నాగర్.
సరే సరే సరే, ఏదైనా ఉండొచ్చు కానీ దీని కుటుంబ పాలన అంటారా అక్క? అంటారా? దీన్ని కుటుంబ పాలన అంటారా? ఒక కుటుంబంలో అన్నదమ్ములు కానీ తాతలో మనవరాలో లేదంటే ఎవరో కుటుంబంలో ఉంటే దాన్ని కుటుంబ పాలన అంటారని మీరు అనుకుంటారా? కుటుంబ పాలన అంటే ఒక సర్పంచ్ ఉంటే ఒక జడ్పీటీసీ ఇది ఉంటే ఇది కుటుంబ పాలన కాదు. కుటుంబ పాలన అంటే ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి పదవి అయినటువంటి ముఖ్యమంత్రి పదవి. ఒక్క ముఖ్యమంత్రి మీ ఇంట్లో ఉంటే చాలు, మీరు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఉండకపోయినా పర్వాలేదు, ఉన్నతమైనటువంటి పదవి వచ్చినప్పుడు అని గుర్తెరగని మీరు ఇలా ముఖ్యమంత్రి మీరే, IT మంత్రి మీరే, ఆరోగ్య మంత్రి మీరే, నీటి పారుదల శాఖ మంత్రి మీరే, ఆర్థిక మంత్రి మీరే, అది కాదన్నట్టు అందరి మంత్రులను మీ చేతిలో పెట్టుకునేది మీరే. దీన్ని కుటుంబ పాలన, చెత్త పాలన, ఒక పనికి మారిన దౌర్భాగ్యమైనటువంటి పాలన దీన్ని అంటారు. మీ కుటుంబాన్ని కుటుంబ పాలన అంటారు.
ఉన్నతమైనటువంటి పదవి చేతిలో పెట్టుకొని ఆ పదవి చుట్టూ ఉన్నటువంటి మంచి మంచి పదవులన్నీ మీరే ఏరుకొని పనికిరాని పదవులన్నీ వేరే వాళ్ళకి ఇయ్యకపోతే తంతరాన్ని ఇచ్చి ఇచ్చి ఈ రాష్ట్రాన్ని లూటి చేసినటువంటి తీరు, అత్యంత అవినీతి పరులైనటువంటి మీ కుటుంబం రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టినటువంటి తీరును దీన్ని కుటుంబ పాలన అంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి రెడ్డి, జానారెడ్డి, ఇవన్నీ చదువుతా. చిట్టెం రామ్మోహన్ రెడ్డి, చిట్టెం నర్సిరెడ్డి, చిట్టెం పర్ణికారెడ్డి, ఏందమ్మా ఇవి? ఇవి కుటుంబ పాలనలే కనబడదా నీకు? ఇగో ఎవరు శ్రీనివాసరెడ్డి అంటే ముత్తిరెడ్డి అంట, చచ్చిపోయిన వాళ్ళ పేర్లు చదువుతున్నదేమే. సగానికి సగం మంది చచ్చిపోతే వాళ్ళ వారసులు రాజకీయాలకు వస్తే వాళ్ళ పేర్లు చదువుతున్నది మేడం. ఈ భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక కుటుంబం తండ్రి ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ అల్లుడు మంత్రి, బిడ్డకు ఈ మంత్రులు అయితే కూడా పర్వాలేదు, ఇంకా అంత కూడా నార్మల్ పర్వాలేదు. కానీ పుచ్చిపోయిన అవినీతి, దోపిడి, అహంకారం. పోనీ వీళ్ళ అవినీతి కాదు, వీళ్ళు తీసుకొచ్చి పెట్టిన అవి ఐఏఎస్లు కూడా అదే పని. ముసలి నక్కలు తీసుకొచ్చి పెట్టి మొత్తము ఈ సావ దగ్గర ఆయన తీసుకొచ్చి అట్లా పెడితే వాడు మొత్తం దొంగ సంతకాలు పెట్టి జీతాలు తీసుకొని వాడి వల్ల ఒకవేళ ప్రభుత్వంలో తప్పు చేసిన కేసు వేస్తే వాడు కోర్టులకు వెళ్ళి వాడిని కేసు తిరిగే వరకు ఆ 2-3 సార్లు చేసి చచ్చిపోతాడు, కేసు కొట్టేస్తారు. అంటే ప్రతి ఒక్కటి కుట్రపూరితంగా కుటుంబ పాలన చేసిన మీరు కుటుంబ పాలన గురించి మాట్లాడితే ఎట్లక్క? చాలా ఘోరం, ఘోరాతి ఘోరమైనటువంటి కుటుంబ పాలన ఈ దేశంలో ఎక్కడ లేదు. భారతదేశంలో కుటుంబ పాలన లేదు. తండ్రి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎవరయ్యారు చెప్పండి? పెద్ద పెద్ద మంత్రులు ఒకరా ఇద్దరా, ఒకటా రెండా మీరు చేసింది? ఏ ముఖ్యమంత్రి ఇంత అవినీతి చేసిండు మీరు చెప్పుడు, పేరుతో చెప్పండి. ఎవరు చేసిరు మీ లేక? చంద్రబాబు నాయుడు చేసిండా? రాజశేఖర రెడ్డి చేసిండా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మంత్రి ఉన్నాడా? షర్మిలకి ఏమైనా ఇచ్చిరా అప్పుడు? పోనీ రోశయ్య ఉన్నప్పుడు ఇచ్చిరా? పోనీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చిరా? పోనీ రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఇచ్చిరా? ఇప్పుడు రేవంత్ రెడ్డి కుటుంబానికి ఏమైనా పదవులు వచ్చినా? మంత్రులు అయ్యిరా? దోపిడీ చేస్తారా మీ లేక? మొత్తం మొత్తం మంత్రులు మొత్తం చేతిలో పెట్టుకొని తిప్పుతున్నాడు ఆయన. కుటుంబ పాలన అంటే అహంకారంతో ఎవరిని కూడా స్వతంత్ర నిర్ణయాలు తీసుకొనియకుండా మీ కుటుంబమే అదిరించి బెదిరించి మీ కనుసంధానంలో నడపడమే కుటుంబ పాలన అంటారు దాన్ని. ఈ దేశంలో నాకు తెలిసి ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు. అది మీరు చేసిర్రు.
దీన్ని పట్టుకొని కుటుంబ పాలన అని ఎవరో చచ్చిపోయిన వాళ్ళ పేర్లు ఉన్న వాళ్ళ పేర్లు కొంతమంది చదివితే అయిపోయి. రేవంత్ రెడ్డి గారు వెరీ క్లియర్, వెరీ క్లియర్. ఒక కుటుంబంలో ఒక భర్త ఎమ్మెల్యే అయితే భార్య ఎంపీఓ ఏదో అయితే ప్రజా ఆదరణ ఉంటే వాళ్ళు గెలుస్తారు, గెలవకపోతే పార్టీ ఆటోమేటిక్ టికెట్ ఇయ్యదు. కానీ మీరు మాత్రం గెలిచినా గెలవకున్న పదవులు వచ్చినాక ఊరుకుంటారా? అందరి కంట్రోల్. పోలీసు వాళ్ళు మీరు చెప్పినట్టు వినాలి, వ్యవస్థలంతా నా ఉద్యోగులంతా మీరు చెప్పినట్టు వినాలి, ఎమ్మెల్యేలు మీరు చెప్పినట్టు వినాలి, మంత్రులు మీరు చెప్పినట్టు వినాలి, చీఫ్ సెక్రటరీ గారు మీ కాలు వండి మొక్కాలి, మీ మోసేది నీళ్ళు తాగాలి. ఇలాంటి లుచ్చపాలన చేసి మీరు కుటుంబం ఇంకా మీరు ఏం మాట్లాడతారు అక్క? ధ్వంసం చేసి రాష్ట్రాన్ని. ఈ ధ్వంసమైనటువంటి మొత్తము telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ధ్వంసమైపోయినట్టు telangana ని ఇలా నిర్మించుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు. ఏది చేసినా అర్థం లేదు, ఒక శాస్త్రీయత లేదు. రైతు బంధు ఇస్తే ఒక శాస్త్రీయత లేదు, ప్రాజెక్టులు కడితే ఒక అర్థం లేదు, ఉద్యోగాలు ఇస్తామన్న సోయి లేదు. అర్థం పర్థం లేకుండా ఏడికి దొరికితే ఆడు మాట్లాడుకుంటా మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకొని ఇలా మళ్ళీ కుటుంబ పాలన గురించి అంటే కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబ పాలన అని చెప్పనీకే ప్రయత్నం చేస్తుంది అక్క. చెప్పమని మీరు కామెంట్ చేయండి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన నడుస్తూ ఉందా? కుటుంబ పాలన అంటే ఏంది? తండ్రి ముఖ్యమంత్రి, కొడుకు IT మంత్రి, అల్లుడు ఆరోగ్య మంత్రి, ఆర్థిక మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రితో సహా వీళ్ళ చేతిలో పెట్టుకొని ఉత్తుత్త క్రీడా శాఖ మంత్రి అంట, ఎక్సైజ్ శాఖ మంత్రి అంట, విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. ఆమె లెటర్ ఇస్తే ఏ వర్డ్ కేర్ అయిపోయేది. ఏ మినిస్టర్ అన్నా రియల్ ఎస్టేట్ చేసుకొని భూములు దందా చేసిన వాళ్ళు గల ఏ ఒక్క మినిస్టర్ పవర్ అని చెప్పి మీ దాంట్లో ఇవాళ మా పొన్నం ప్రభాకర్ అన్న తనుకో, మా కొండ సురేఖ తనుకో, మా సీతక్క తనుకో వాళ్ళు సర్వ స్వతంత్రులై పనిచేస్తూ ఉన్నారు. మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరకో, మా జూపల్లి కృష్ణారావు దగ్గరకో వాళ్ళ పనులు వాళ్ళే చేస్తారు. ముఖ్యమంత్రిని అడిగి చెప్తా, కవితక్కని అడిగి చెప్తా, KTRని అడిగి చెప్తా, ఎవరెవరిని కలిసిర్రు, ఎందుకు కలిసిర్రు. పొద్దుగాల లేచి ఇదే కదా మీరు చేసేది. ఫోన్లు చేసి రాష్ట్రం బెదిరించుడు, డీజీపీ పొద్దుగాల ఫోన్ చేయాలి, చీఫ్ సెక్రటరీ వచ్చి మీ కాళ్ళ కాడ నిలబడాలి. ఈ చెత్త పాలన కదా మీది. మీ పాలనకి ఏమైనా అర్థం ఉందా? ఎవడో పనికి మాలినవాడు ఆ బాధ లేదు, అది వస్తలేదు, ఇది వస్తలేదు, ఏందో తెలియనివాడు మాట్లాడతారు మస్తు. మాకు తెలియదా మీ పాలన గురించి? మీ కాంగ్రెస్ పార్టీ అంటే చిట్టెం నర్సిరెడ్డి చచ్చిపోయాడు, చిట్టెం నర్సిరెడ్డి మనవరాలు చిట్టెం పర్ణిక రెడ్డి ఎక్కింది వచ్చింది, ఆమె కుటుంబ పాలనట. ఈ కొండ మురళి ఎప్పుడు ఎమ్మెల్సీ అయ్యిండు, కొండ మురళి భార్య కొండ సురేఖ, అది కూడా కుటుంబ పాలన అంట. ఎట్లా కవితక్క? ముత్యంరెడ్డి కొడుకు చెరుకు ముత్యంరెడ్డి కొడుకు చెరుకు శ్రీనివాసరెడ్డి నిలబడ్డాడు, ఎన్నికలు నిలబడితే ఆయన కూడా కుటుంబ పాలన చెప్తున్నది అక్క. జానారెడ్డి రాజకీయాల్లో ఆయన పక్కకుండి ఆయన కొడుకుని గెలిపించారు, అది కుటుంబ పాలన అంట.
కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే వాళ్ళు తెలుసు, చెరువు సైడ్ ఉండి వాళ్ళు పనిచేస్తున్నారు అందరికీ తెలుసు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఎవరైనా ఎమ్మెల్యేకి నిలబడరా? మంత్రులు ఎవరైనా అయ్యిరా? మరి ఇక్కడ తేడా కనిపిస్తలేదా? మీరు చేసిన తప్పులు, మీరు చేసిన మోసాలు, మీరు ఈ రాష్ట్రానికి చేసిన లాసు, మీరు ఈ రాష్ట్రంలో వాటి మీద చేసినటువంటి అప్పులు కావచ్చు, నిరుద్యోగంగా దౌర్భాగ్యంగా చేసిన పనులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చేయడు, చేయబోడు. ఒక అవగాహన ఉంది వీళ్ళందరికీ. ఈ రాష్ట్రంలో ఉన్న అందరి మంత్రివర్గాలకు, మంత్రులకు అందరికీ ఒక అవగాహన ఉంది. వాళ్ళు చాలా చాకచక్యంగా పనిచేయడానికి చూస్తూ ఉన్నారు. ఒక దామోదర్ నరసింహయ్య చూడండి ఎట్లా పని చేస్తున్నాడో ఒకసారి తెలుసుకోండి మీరు. వాళ్ళ ఒక ఐడియాలజీ మార్చాలి, ఏదో చేయాలి, something they have to create something, ప్రజలకు ఏదో చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నారు వీళ్ళంతా. మీరు పొద్దుగాల ఏ మంత్రి దగ్గరకు పోతారో చూడండి, మీరు అందరు బిజీగా ఉంటా ఉన్నారు. ఇద్దరు మహిళా మంత్రులు, అనుభవమైనటువంటి మంత్రులు, ఒక తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, జూపల్లి కృష్ణారావు కావచ్చు, అద్భుతమైనటువంటి ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఎంత అద్భుతంగా ఉన్నారు వీళ్ళంతా. ఇలాంటి మంత్రివర్గంతో ప్రభుత్వం ఏర్పాటు చేసి సర్వ స్వాతంత్రంతో మంత్రులు పనిచేస్తే ప్రజాస్వామ్యానికి నిజమైనటువంటి విలువ ఉంటుంది. కానీ మీరు అట్లా చేసిరా? మళ్ళా సిగ్గు తప్పిన వాళ్ళు కేసీఆర్ బయటకు వస్తే వంగి దండాలు, కాళ్ళ నమస్కారాలు, ఇవి మళ్ళా స్టార్ట్ చేసిరు. రాజకీయ విధానం మార్చాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి రాజకీయాలు చేసేటువంటి అవకాశం, సర్వీస్ చేసే అవకాశం మీకు ఇవ్వండి. మీ కాళ్ళు మొక్కితేనే వచ్చేది కాదు. మీ కాళ్ళు మొక్కి మీ కాళ్ళ కాడవాడి వంగి కవిత కాళ్ళు మొక్కుతారు అంటే లిక్కర్ స్కామ్లకి వెళ్ళి బయటకు వస్తుంటే కవిత కాళ్ళు మొక్కుతారు జనాలు పోయి. ఇట్లా తయారు చేసారు మీరు. కలెక్టర్ వచ్చి కాళ్ళు మొక్కుడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చెంప మీద పెడతాడు ఒకటి, కలెక్టర్లు కాళ్ళు మొక్కుడు అన్న. ఇప్పుడు గడల శ్రీనివాస అనేతోడు మొత్తం కాళ్ళు, ఓడు వెంకటరామరెడ్డి అనేతోడు కాళ్ళు మొక్కుడు, మొత్తం ఇదే పని. ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం అవినీతి లూటి వాళ్ళు మీ దాంట్లో. మీరు కూడా పాలన గురించి ప్రశ్నలు ఏడానికి వస్తాయి మీకు ప్రశ్నలు ఏం మాట్లాడతారు? ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప మీరు ఏం చేయలేరు. మీరు నిజంగా మీరు పనులు కరెక్ట్ చేస్తే మీకు ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రాదు. ఇది telangana దేశంలోనే telangana ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంతరించుకుంది. పోరాడి తెచ్చుకున్న telangana కు ఉద్యమ నాయకుడైనటువంటి కేసీఆర్ రెండోసారి చిత్తు చిత్తుగా ప్రజలు విస్మరించుకొని ఓడించడం అనేది మామూలు విషయం కాదు. చాలా ఘోరాతి ఘోరమైనటువంటి. రాను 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 కాంగ్రెస్ పార్టీకి ప్రజలు దగ్గర అవుతారు, మీకు దూరం అవుతారు అన్న సంగతి మీరు గుర్తెరగాలి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఊర్లకు ఊర్లే, ఊర్లకు ఊర్లే మొత్తం కాంగ్రెస్ పార్టీ, సిటీ హైదరాబాద్ నగరం మొత్తం కాంగ్రెస్ పార్టీ మయం కాబోతుంది. అప్పుడు మీరు ఒంటరి అయినప్పుడు మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసినటువంటి దుర్మార్గంగా మీరు ఎమ్మెల్యేలను తీర్చినటువంటి తీరు, ఈ జన్మలో పాపం చేస్తే ఇంకో జన్మలో జరుగుతుంది, మీకు ఈ జన్మలో జరిగేటట్టు ఉంది.
ఇట్లా అనేకమైనటువంటి తప్పుల మీద తప్పులు చేసి ఏదో ప్రెస్ మీట్ పెట్టడం కాదక్క. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక స్ట్రాంగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద ఎత్తున డబ్బు అప్పు తీసుకొచ్చి ఆ డబ్బులో అవినీతి చేసినప్పుడు ఉద్యోగాలు ఇస్తే ప్రజలు, పేద ప్రజలకు బాగుపడతారు, జీతాలు పోతాయని చెప్పి కుట్ర చేసి ఉద్యోగాలు ఇవ్వకుంటే పైసలు ఉద్యోగాలకు ఇచ్చే పైసలు మిగులుతాయి, ఏదైనా ప్రాజెక్ట్ పేరు మీద మింగొచ్చని మింగిరు మీరు. నేను స్పెషల్గా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ, ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడున్న మంత్రులు కానీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు పాలన సక్రమంగా చేస్తూ ప్రజలకు మీ హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ అవినీతిని కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. అవినీతి మీద మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ చేస్తేనే మీకు మంచి పట్టు వస్తుంది, ఒక పవర్ఫుల్గా మీరు గవర్నమెంట్ ముందుకు నడపగలుగుతారు. వీళ్ళని దోసుకున్నది మొత్తం అక్కడ వదిలిపెట్టేసి మీరు మళ్ళీ అది ఇది చేసుకుంటుంటే కాదు, ఖచ్చితంగా వీళ్ళ అవినీతి మీద ఫోకస్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 100కి 100% brs party చేసినటువంటి కుటుంబ పాలన ఈ దేశంలో ఇంకే పార్టీ కూడా చేయదని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరందరూ AVM channel subscribe చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.